అది సుద్దారా గ్రామం మండలం కోనపేట రాయన సిరిసిల్ల జిల్లా అయితే మేము గతంలో కచ్చకాయ చైర్మన్కి వాళ్ళకి అప్పుల కింద నేను ఒక మూడు లక్షల వరకు ఇచ్చిన అది ఒకటి ఈఎంఐ పర్సన్ ఈఎంఐ లక్ష రూపాయి వేలు ఇచ్చిన వాళ్ళ కొడుకు అతనికి వ్యక్తిగతంగా వాళ్ళ కొడుకు ఒక అరవై వేల వరకు ఇచ్చిన ఏడు వేలు వరకు ఇంక వేలు లోన్ ఇచ్చిన మొత్తం కలిపి మూడు లక్షల వరకు లోన్ ఇచ్చిన ఇరవై వేలు వ్యక్తిగతంగా అంటే అమ్మ నాన్న పోయి ఇచ్చింది ఎమ్మెల్యే బిఏ గారికి అంటే ఒక ఇచ్చినాం పంపించినాం ఆ జాబ్ ఇట్టి అటు అట్టి ఇంకా పంచాయతీ చేస్తాం అది అనుకుంటా మూడు లక్షల డబ్బులు తీసుకున్నారు అటు ఇటు ఈఎం ఇయో ఒక రెండు లక్షల వరకు దిగింది ఆ డబ్బులు ఇస్తాం ఇస్తాం అనుకుంటా దాటా వేసుకుంటా వచ్చినా రేపు ఇస్తాం రేపిచ్చా అనుకుంటా ఇప్పుడు ఇందిరా మిల్లి సాంక్ష్యం అయిందని చెప్పి ఆ ఇందిరా మిల్లు కింద నేను లక్ష రూపాయలు పట్టుకుంటాం ఆ మిగిదానికి ఇద్దరు తల్లి తండ్రి కూడా డైరీరించి బ్లాక్మెయిల్ వేసి కాగితం తప్పించుకున్నారు అయినప్పటికీ నేను ఒప్పుకోలేదు బలవంతంగా ఇల్లు కావాలని భయపడ్డాను వ్యక్తిగతంగా నేను పోతే అటు పోలీసులు నేను చుట్టూడు వాళ్ళకి వీళ్ళకి ఫోన్ చేసుడు నా పేరంతా బదనాం చేస్తుడు గుండె ఏం చేసి రౌడీఎం చేసి నీతో ఏమవుతుందిరా ఎక్కడికి గెలిపిస్తావరా అని వాళ్ళ కొడుకున్నాడు ఆయన నన్ను భదనా చేస్తున్నావురా నువ్వు ఎట్లా మాట్లాడుతున్నారా మెడవలి వారా వంకరారా అంటే ఇష్టం వచ్చాడు ధైర్తు గుండె రౌడీ ఏం చేస్తున్నాను వీళ్ళు ప్రజాక్షేత్రంలో ఉన్నారు తప్ప ప్రజలకు ఎన్నో న్యాయం చేసిన లేదు నా పైసలు వ్యక్తిగతంగా పైసలు ఇచ్చినా నా పరువు పోయింది మళ్ళీ ఇంటికి పోతే రెస్పాండ్ అవ్వలేదు అమ్మా నాన్న పోతే నువ్వు ఎన్నికత్తురాని ధైర్చుడు అసలు ఎందుకు పోతున్నారు అనరు నేను పోతేనేమో నీకు ఇత్తం రేపిత్తం మాట్లాడు ఫోన్ చేస్తే అది ఫోన్ లేపరు ఇంటికి పోతే రెస్పాండ్ కాదు సరే ఒక దిక్కుపోతారు మాట్లాడితే రెస్పాండ్ కాదు నాకు ఇంకేమైనా ప్రభుత్వ సంక్షేమ పథకం పెట్టిస్తామంటారు లేకపోతే నీకు ఈ పథకం ఇస్తా ఆ పథకం ఇస్తా నీకు అందులో పేరు పెట్టిస్తా ఇళ్ళ పేరు పెట్టిస్తా లేకపోతే టార్గెట్ చేసుడు వీళ్ళే వాళ్ళ వీళ్ళకి చెప్పి ఎగేసి నెగలనియకుండా చేసుడు వీళ్ళు ఎటు చిరుగు దాటి ఎంబడచ్చుడు డబ్బులు ఇస్తా ఎల్లుండి ఇస్తా అనడు నాన్న వెళ్తేనేమో నాన్న మీకు సీరియస్ అవ్వడు నీ నాన్నంగతున్నారా అన్నాడు అమ్మ నాన్న పోతే నీకు రేపు పో ఎందుకు అస్తారు ఇంటి మీకు వాళ్ళని ధైర్యచ్చు నన్ను వ్యక్తిగతంగా ఎక్కడైనా కలిపితే ధైర్చుడు మీతో నేమైతే ఎక్కడ గెలిపిస్తారా మీతో ఏమైతే చూసుకుంటా ఏం చేస్తారా అని ధైర్యచ్చుడు నాకు డబ్బులు ఇవ్వంటే రేపు ఇస్తా ఎల్లుండి ఇస్తాను సాగ తీసు ఈఎంఐ వ్యక్తిగతంగా ఈఎంఐ కట్టుకుంటా ఎన్నో బౌన్స్ అయినాయి వ్యక్తిగతంగా ఆ బ్యాంక్ మీకు ఇస్తానుడు రేపిస్తాను ఎల్లుండి ఇస్తాడు ఆ వ్యాధి కట్టదు ఇప్పటికీ వ్యక్తిగతం పర్సనల్ నేనే కడుతున్నా ఆ డబ్బులు ఫోన్పే చేసిన నేను లోన్ తీసుకొని ఆ డబ్బులు ఏమంటే ఇత్తలేదు నన్ను మా చాలా రకాల ఇబ్బందులకు గురి చేసింది డబ్బులు ఇచ్చిన నా అయింది మళ్ళా పథకాలకు డబ్బులు తీసుకుంటాను మళ్ళీ ఎదురు చెప్తుంది నాకు న్యాయం చేయాలి ఎమ్మెల్యే దగ్గర గారు ఎమ్మెల్యే గారి దగ్గర పోతే ఆ పిఏ గారికి చెప్పి ఫోన్ చేయించు న్యాయం చేస్తా అని నాకు నా డబ్బు నాకు తిరిగి కావాలి అంతే నాకు న్యాయం చేయాలని కోరుతున్నాను ఇప్పుడు ఇందిరా మిల్లు క్యాన్సల్ అన్నాడు ఇందిరా మిల్లు ఇస్తా ఇస్తా అంటే ఆ వచ్చి క్యాన్సల్ చేయడం ఎంతసేపురా నేను క్యాన్సల్ చేస్తాను కానీ ఏదో నేను నా దయభక్తం నీకు ఇచ్చిన నేను ఎవరి వచ్చిన నాన్న పోతే నాతోన మాట మాట్లాడు నేను పోతే ఇష్టం ఇష్టమచ్చాడు బహిరుచుడు నేనే ఇప్పించినాం నీకు ఎవ్వర్రా నీకు ఎవరు సపోర్ట్ లేదా ఉండాలి చైర్మన్ ఏఎంసీ చైర్మన్ నిజాంబాద్ వాళ్ళ కొడుకు హరీష్ కచ్చక హరీష్ మేము చిన్నప్పటి నుంచి వాళ్ళ సేపు మా సేను ఎంతో ప్రాణంగా ఉండేది సార్లు చాలా మర్యాదగా మాట్లాడుకుంటాను నేను ఇప్పుడు కూడా ఎవరు నియమనను నానా బాబు అని మాట్లాడతాము మరి ఇట్లా తమ్ముని పైసలు తీసుకున్న వాటి నాన్నయ్య అంటే ఎన్నో రకాలు చెప్పి మీరు రాకుండా నాన్న సార్లు నేను బ్రతంగా అన్న మా మా భార్యని ఇద్దరం పోయి కానీ మీరు ఎందుకు కష్టం మా పాప మర్యాదగా నాన్న అని మేము ఎన్నిసార్లు నేను ఈనాటి తారీఖు వరకు కూడా ఆశాను నేను ఎవరిని గ్రామంలో ఎవరినేమన్నాను చాలా మర్యాదగా ఉంటాను నేను అందరితో రెస్పాన్స్గా ఉంటా నానా మనం చిన్నప్పటి నుంచి చిన్నప్పటిసింది కలిసిమెలిచినాము బాగా అని చెప్తే మరి సరే నాన్న నువ్వు తమ్ముని దగ్గర తీసుకున్నావు పర్వాలేదు డబ్బులు ఇచ్చాయ దయచేసి మా పరిస్థితి బాగలేదు మా ఇల్లు చూసినావు మా గత చూసిన కానీ నేను పెట్టి అడిగినా కానీ ఆయనంత మాత్రం రెస్పాండ్ చేయక ఈ రోజు మమ్మల్ని చేతికుంట ఇచ్చి తిరిగి మమ్మల్ని కంటతాడి పెట్టిస్తున్నాడు ఇజమాట ఇయ్యాడు బెదిరిస్తుడు ఎన్నో కొడుకు కొడుకొద్దికి మాట్లాడుతాడు అయ్యో మాట్లాడు మర్యాద లేదు ఏం లేదు చిన్ననాటి స్నేహం మర్చిపోయాడు ఇత ఇత మాట్లాడితే మాకు ఎంత బాధ అని ఎమ్మెల్యే సభ దగ్గరకి వచ్చి సార్ గిట్లని చెప్తే ఆయన మరి మీకు న్యాయం చేస్తామని పిలిపించిందని మాట్లాడి ఇదేనండి నా బాధ నాకు న్యాయం దారిని వాళ్ళ మీద నాకు ఎలాంటి విరోధం లేదు ఇప్పటికి కూడా నేనేమన్నా చాలా బాగుంటాము మా డబ్బులు మాకిస్తే ఒక ఒక తోడకుట్టిన తమ్ముళ్లాగా మేము సినిమా కలిసి కలిసిమెలిసిన అని నా కోరిక అంతేగాని మమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా మా డబ్బులు మాకు ఇచ్చి మమ్మల్ని ఎలాంటి విషయాలకు గురి చేయకుండా మాకెంతో ఆదర్శంగా మరి ఒక అధికారంలో ఉన్నాడు కాబట్టి అలా ఆ విధంగా ఉండాలని నేను మనవి చేసుకుంటూ నా బాధను నేను